నమస్తే, అందరూ బాగున్నారండి? ఈరోజు కూడా మన ఆశ్రమానికి అన్నదాతలు ఉన్నారండి. వారు ఎవరంటే జుత్తిగ్రామ వాస్తవ్యులండి. ఆవిడ పేరు వచ్చేసి కీర్తిశేషుల సత్యవతి గారండి. ఆవిడ జ్ఞాపకార్థం అయితే వారి కుటుంబ సభ్యులు మన ఆశ్రమానికి అన్నదానానికి పంపించారు. అలాగే ఈరోజు వాళ్ళు వస్త్రదానం కూడా చేస్తారు. కొంతమందికి వాళ్ళ ఇంటి పెద్దల పేరు చెప్పి వస్త్రదానం అయితే చేశారు. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు వారి పేర్లు అయితే సత్యవతి గారి భర్త ఆదిరెడ్డి గారండి. ఆయన, ఆవిడ కుమారులు పనసరామిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారండి. వారి కోడళ్ళు అందరూ కలిపి మన ఆశ్రమానికి అన్నదానానికి అయితే పంపించారు. బట్టలు కూడా ఇచ్చారు. సత్యవతి గారి పేరునైతే ఈ రోజు మన ఆశ్రమంలో అన్నదానం, వస్త్రదానం జరుగుతుందండి. వారి కుమారులు, కోడళ్ళు వచ్చి వారి చేతులతోటే వారి ఇంటి పెద్దల పేర్లు చెప్పి కొంతమంది వృద్ధులకైతే వస్త్రదానం కూడా చేస్తున్నారు. అలాగే సత్యవతి గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆశ్రమం తరపున భగవంతుని కోరుకుంటున్నాము. ఈరోజు స్పెషల్స్ అయితే గులాబ్ జాము, ఇదైతే పులిహోర, క్యారేజీలు పెట్టేసావు కదా రామలక్ష్మి. ఇదైతే పప్పు ములగాకు, ఇది చారు, ఇదైతే బెండకాయ ఫ్రై, ఈ వడియాలు. ఇది రైస్ క్యారేజీలు వెళ్ళిపోయిన మళ్ళా ఇది రైస్ తక్కువగా ఉందండి, ఇక్కడ తినేవాళ్ళు ఉన్నారు. ఇది మెత్తని రైస్, అది పెరుగు. చూసారు కదండి, ఈరోజు అన్నదానం కార్యక్రమం అయితే బాగా జరిగింది. అలాగే వారు కూడా బట్టలు పెట్టి చాలా సంతోషించారు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.